Farooq Abdullah, ఇతని గురించి నేను ఎక్కువగా మాట్లాడడానికి ఇష్టపడను అసలు. ఎందుకంటే ఈయన సోకాల్డ్ రాజకీయ నాయకుడు కాదు, వేర్పాటువాది. ఇప్పటికీ ఇతడి మెదడులో ఆ రకమైన ధోరణి తప్ప ఎక్కడా భారత అనుకూలమైనటువంటి ధోరణి కనిపించదు. ఎప్పుడు చూసినా పాక్ను చూసి భయపడండి, పాక్ దగ్గర అణుబాంబులు ఉన్నాయి, పాక్తో పెట్టుకోకండి, ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఎవరూ మాట్లాడరు. తాజాగా మరికొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఏంటి అంటే, జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని అంతం చేయడానికి పాకిస్తాన్తో చర్చలు జరపడమే ఏకైక మార్గం. ఇది ఆయన చేసినటువంటి వ్యాఖ్య. నేషనల్ కాన్ఫరెన్స్ అధ్యక్షుడు ఫరూక్ అబ్దుల్లా మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన, పాక్లో ఏర్పడినటువంటి కొత్త ప్రభుత్వం మనతో శాంతియుత వాతావరణాన్ని కలిగి ఉండడానికి సిద్ధంగా ఉంది. వారికి భారత్ తలుపులు తెరవాలని, పాకిస్తాన్తో చర్చలను తిరిగి ప్రారంభించాలని కోరారు. దీని అర్థం ఏంటి? పాకిస్తాన్తో మనోడు నిత్యం టచ్లో ఉన్నాడని, అంతే కదా. లేకపోతే ఇంత డీటెయిల్డ్గా ఆయన అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తారు? మన దేశంలో ఉంటూ పాకిస్తాన్కి అనుకూలంగా మాట్లాడడం నిజంగా ఈ దేశ ప్రజాస్వామ్యానికి, ఈ దేశం ఇచ్చేటటువంటి స్వేచ్ఛకే చెల్లింది. పొరుగు దేశాలతో మనకు సమస్యలు ఉన్నాయి. సైనిక చర్యల ద్వారా అవి పరిష్కారం కావు. వారితో మాట్లాడితేనే వాటిని పరిష్కరించగలం. ఉగ్రవాదులు సరిహద్దులు గుండా వస్తూనే ఉంటారు. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఇదే పరిస్థితి ఉంటుంది. వీటి నుంచి బయటపడడానికి చర్యలు తీసుకోవాలి. భారత్ పాకిస్తాన్ల మధ్య అవగాహన ఉంటే తప్ప ఉగ్రవాదం అంతం కాదు అని నేను ఎప్పుడూ చెబుతూనే ఉన్నాను. ఉగ్రవాదం కొనసాగుతుంది, మనం దాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది అని నిర్మోహమాటంగా చెప్పేశాడు ఈ వేర్పాటువాది. విషాదం ఏమిటంటే దీని కారణంగా అమాయకులు చనిపోతున్నారు. అది దురదృష్టకరం అని చెప్తూ ఉన్నారు ఈయన. తొందరగా మేల్కొని దీనికి పరిష్కారం కనుగొనకపోతే మరింతమంది అమాయకులు ప్రాణాలు కోల్పోతారని ఆయన అన్నారు. పాకిస్తాన్ వంటి దేశం ఒక కృతజ్ఞతాపూర్వక దేశమే అయితే 92,000 మంది పాక్ సైనికులు మనకు దొరకబడినప్పుడు, ఎలాంటి కండిషన్స్ లేకుండా వాళ్ళని మళ్ళీ విడిచిపెట్టేసినప్పుడు, అంతటి గొప్ప ఉదారతను చాటినటువంటి భారత్ మీద కనీసం కన్నెత్తి చూసేటటువంటి సాహసం కూడా చేయదు. కానీ చేసిన మేలు మరచి వెన్నుపోటు పొడవడం ఆ దేశానికి ఉన్నటువంటి సంస్కృతి, నేచర్. అది మారదు. ఆ దేశానికి ఉగ్రవాదానికి సంబంధం లేదని కొంతమంది మేధావులు మాట్లాడుతూ ఉంటారు. ఉగ్రవాదులకు కులం ఏంటి, ప్రాంతం ఏంటి, మతం ఏంటి అని. ఆ దేశమే పెంచి పోషిస్తుందని ఫరూక్ అబ్దుల్లా లాంటి వాళ్ళు మాటల ద్వారా చెప్తున్నటువంటి పరోక్ష సత్యం. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న దేశంతో అంట మనం కూర్చొని మాట్లాడాలంట. అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళకు భయపడాల. అయ్యా మీరు మాకు ఉగ్రవాదుల్ని పంపించకండి, మేము మీకు సహకరిస్తాం, సానుకూలంగా ఉంటామని. అడుక్కు తినే దేశంతో కూడా మనం కూర్చొని మాట్లాడాలని ఈ సలహాలు ఇచ్చేటటువంటి ఇలాంటి మూర్ఖుల్ని, ఇలాంటి మూర్ఖపు రాజకీయ నాయకుల్ని ఏమనాలి చెప్పండి? వీళ్ళ నేచర్ ఎంత దారుణమైన నేచర్ చూడండి.
అఫ్కోర్స్ జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాద దాడులు జరుగుతూ ఉన్నాయి. దానికి కారణం పాకిస్తాన్. అలాగే ఆ ప్రాంతం జమ్మూ కాశ్మీర్లో వేళ్ళూనుకుపోయి ఉన్నటువంటి స్లీపర్ సెల్స్, ఉగ్రవాదులు, వీళ్ళందరినీ ఎరాడికేట్ చేయాలంటే స్థానికుల సహకారం అవసరం. భారీ బందోబస్తు ఒకటే కాదు కదా, ఆ బందోబస్తుకి సపోర్టు చేయాల్సినటువంటి ఈక్వేషన్స్ కూడా ఉండాలి అక్కడ. అవన్నీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా చేస్తూ వస్తున్నారు. గతంతో పోల్చుకుంటే కొంచెం బెటర్గానే ఉంది. పూర్తి స్థాయి ప్రక్షాళన జరగలేదు, ఇంకా ఉగ్రవాదులు అలాగే ఉన్నారు, ఇంకా చొరబాట్లు జరుగుతూనే ఉన్నాయి. వీటి నడుమ ఇలా మాట్లాడితే మాత్రం నిజంగా చాలా బాధేస్తుంది. పాకిస్తాన్ని హెచ్చరించి నువ్వు మాట్లాడు, దాన్ని భయపెట్టు, దానిపైన సర్జికల్ స్ట్రైక్స్ చేయి. ఎందుకంటే నువ్వు పాముతో స్నేహం చేయడం ఎలాంటిదో పాకిస్తాన్తో స్నేహం చేయడం అలాంటిది. గతంలో ఎన్ని చేదు అనుభవాలు లేవు ఆ దేశంతో మంచి రిలేషన్షిప్ నడిపి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వెళ్ళారు కదా పాకిస్తాన్కి ఆరంభంలోనే, నవాజ్ షరీఫ్ని కలిశారు, వాళ్ళ మదర్ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్నారు. ఇంతకంటే స్నేహపూర్వక సంబంధాలు ఎవరైనా నెరుపుతారా? అయినా కూడా మళ్ళీ మన మీద దాడులు చేయించింది, మన సైనికులు పోయారు, అక్కడ ఉన్నటువంటి జనాలు చనిపోయారు, మనము సర్జికల్ స్ట్రైక్స్ చేయాల్సి వచ్చింది. సో ఇలాంటి రాజకీయ నాయకులు ఈ దేశంలో ఎన్నాళ్ళు ఉంటారో అన్నాళ్ళు ప్రజాస్వామ్యం ఖూనీలో ఉన్నట్టే, శాంతి భద్రతల సమస్యలో ఉన్నట్లే.